గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం పీఠాధిపతులు పరమహంస పరివ్రాజక శ్రీ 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 ఆచార్య పరమాత్మానందగిరి స్వామి అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు శ్రీ మలయాళ స్వామి ఆశ్రమ ఉత్తర పీఠాధిపతి శ్రీ వెంకట్ చరణ్ స్వామి తెలిపారు. 2025 జనవరి 21న తూర్పుగోదావరి జిల్లాలోని దేవరపల్లి మండలంలోని కరుటూరి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మహాసభలో ఆచార్య పరమాత్మానందగిరి స్వామివారిని సాధు పరిషత్ అధ్యక్షులుగా సాధు పరిషత్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి, శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి, చేతులు పైకెత్తాలి అందరూ. శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి.
ఆనవాయితీ మా పరిషత్తు యొక్క అఖిలాంధ్ర సాధు పరిషత్తు తెనాలిలో ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు. కాశీ విశ్వనాథ ప్రతిష్ట ఉంది. కాబట్టి అట్టి ఆ పరిషత్తుకు 3 సంవత్సరాలుగా పరమ పూజ్య శ్రీ శ్రీ పరావిద్యానందగిరి స్వామిని వారు మరి అధ్యక్షులుగా ఉన్నారు. ఇది 1965లో స్థాపించబడింది. ఇప్పటికి 20 మంది అధ్యక్షులు దీనికి కొనసాగారు. కాబట్టి వారి సంస్మరణార్థం నాడు ఈ సభ ఎలా ఏ విధంగా ఎట్టున్న వారందరూ ఉపన్యాసాలు కూడా మన సంచికలో వేయబడింది. కాబట్టి మరి ఆ విషయం చెప్తాను. ప్రస్తుతం పరమాత్మ స్వాముల వారిని మరి అమ్మవారి యొక్క ఈ పరిషత్తు నియమానుసారంగా 3 సంవత్సరాలు గడిచాయి. కాబట్టి అందువల్ల పరమాత్మ స్వాముల వారు అధ్యక్షులుగా కొనసాగుతారు. శ్రీ పరమాత్మానంద స్వామీజీకి, శ్రీ పరావిద్యానంద మాతాజీ వారికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ.